రైస్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుందో చూడండి. Sweet corn rice super super tasty అండి, ఎంత బాగుంది. విటమిన్స్ ఉంటే మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. ఇవన్నీ ఇట్లా వేసుకుని కనుక మనం రైస్ వండుకు తింటే, ఈ రైస్ కల్లానండి మట్టి పాత్రలో చికెను సూపర్ సూపర్ అండి కాంబినేషను. ఎంత బాగుంటుందో ఇది కనుక వేసుకు తింటే ఈ రైస్లో సూపర్గా ఉంటుందండి. Sweet corn rice with chicken curry అండి, రైతా వేసుకుందాము. ఇది కుక్కర్లోనే పెడతాను నేను, కానీ మీకు చూపించడాకని బాండీలో వేస్తున్నాను. ఒక 375 గ్రామ్స్ బియ్యానికి ఒక 5 లవంగాలు, ఒక పువ్వు అండి, అలాగే యాలుక, చెక్క ఒక ఇంచు, 2 మరాఠీ మొగ్గలు, క్యారెట్. మీ దగ్గర ఏమి అవైలబుల్ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. బీన్స్ వేస్తున్నాను, అలాగే స్వీట్ కార్న్ కూడా వేసుకుందాము. వేయించుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక పావు స్పూను షాజీరా కూడా వేస్తున్నాను, బ్లాక్ స్కిప్ అయింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. రైస్లోకి సరిపోను పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీ కొంచెం వేగనిద్దాము. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము. కాస్త అంత పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. కొంచెం కరివేపాకు కూడా, కాస్తంత మసాలా పొడి, జీలకర్ర పొడి అండి. ఇది మనం కుక్కర్లోకి బియ్యం కడిగేసుకుని షిఫ్ట్ చేసేసుకోవటం అనమాట. కుక్కర్లో కూడా వేయించేసుకోవచ్చు మీకు కావాలంటే. ఇలా కాకుండా కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఫ్రోజన్ బఠానీ కూడా వేస్తున్నాను. అంటే వేసుకోవచ్చు, లేదంటే పర్వాలేదు వేయకపోయినా. మామూలు బఠానీ ఉన్నా కూడా నానబెట్టి కూడా వేసుకోవచ్చు, ఉడకబెట్టేసుకోవచ్చు. దీంట్లో వేసేస్తే ఉడికిపోతుంది. ఉప్పు కొంత 125 గ్రామ్స్ అండి. 3 కప్స్ తీసుకున్నాను. 3 కప్స్ అంటే 375 గ్రామ్స్ అనమాట. బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. దీన్ని మాత్రం మనం నానబెట్టుకుంటే 1.25 వాటర్ సరిపోతుందండి దీంతో, లేదంటే 1.5 పోసుకోవాలన్నమాట. 3 పోసాం కదా, కడిగేసేసి వాటర్ పోసేసుకుందాము. మొత్తం 3 కప్పులు పోసాం కదండి. కప్పులు వాటర్ పోసిన తర్వాత 3 అరలు, 1.5, 4.5 పోయాలన్నమాట. 1, 2, 3, 4 నర పోయాలండి. కొంచెం కూడా పోసుకోవచ్చు, కొంచెం ఎక్కువ మగ్గిపోవాల్సిన అవసరం లేదు, మనకు రైస్లో ఎలాగో ఉడుకుతుంది. ముక్కలన్నీ కూడా ఇలా షిఫ్ట్ చేసేసుకుందాము. 3 విజిల్స్ రానివ్వాలండి. థర్డ్ విజిల్ వచ్చేటప్పుడు జస్ట్ తీసేయాలి. ఇది మొత్తం కూడా ఒకసారి కలిదిప్పుకొని చూసుకుందాము. సాల్ట్ చూసుకుని కుక్కర్ పెట్టేసుకుందాము. ఒక స్పూన్ వేసాం, మళ్ళీ ఇంకొక స్పూన్ కూడా పడుతుంది. మనం అన్నానికి సరిపోని వేసుకోవాలి ఉప్పు.
కూడా కలిగి తిప్పేసేసి కుక్కర్ పెట్టేసుకుందాము. అది హైలో కాకుండా అండి, కొంచెం మీడియము హైలో మధ్యలో పెట్టుకుంటే థర్డ్ విజిల్ జస్ట్ వస్తున్నప్పుడు తీసేసేయాలి. దాము సూపర్ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుందో చూడండి. ఉప్పు అన్నీ సరిపోయినాయండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరందరూ కూడా ఇది తయారు చేసుకుని తినండి అండి. Sweet corn rice with chicken curry అండి, రైతా. చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరందరూ కూడా తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పి కామెంట్స్ పెట్టండి అండి. మీకు బాగా నచ్చితే కనుక షేర్ చేయండి. చేస్తారు కదా. Thank you. మట్టి చట్లో చికెన్ కర్రీ అండి, సూపర్ సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. చూడండి ఎంత బాగుందో. ఎలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పాత్రలో చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో చూపిస్తాను. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. పసుపు వేసేసి కాస్తే మ్యారినేట్ చేసుకున్నాము. ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇది ఒక నానతా ఉంటుంది అన్నమాట చికెను. ఆయిల్ వేస్తున్నాను, కొంచెం ఆయిల్ పడుతుంది చికెన్ కదా. ఒక ఇంచు చెక్క అండి, అలాగే ఒక 6 లవంగాలు వేసుకోవాలి. 3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేశానండి, అవన్నీ వేస్తున్నాను. ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ వేసేద్దాము. నెమ్మదిగా ఉడుకుతుంది చికెన్ దీంట్లో. అల్యూమినియం అంతా క్యాన్సర్ వస్తుంది అంటున్నారు, అందుకని ఇలా మట్టి చట్లో కూడా మంచిదండి హెల్త్కి, ఆరోగ్యం మంచిది బాగా. కూరలు ఇలా దీంట్లో కనుక వండుకు తింటే. ఇందాక ఒక స్పూన్ వేసాము, కొంచెం ఉప్పు వేద్దాము, స్పూన్ కారము. అడుగంటిపోతుంది, హైలో పెట్టుకుని మీడియంలో పెట్టుకుని చిన్నగా తిప్పుతూ ఉండాలి. కొంచెం వేగనిద్దాము చికెన్ని మనం. ఇట్లా అడుక్కంటా తిప్పాలన్నమాట. మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. మరి హైలో అయితే అడుగును మాడిపోతుంది, మట్టి చెట్లు కదా. కేజీ చికెనే కాబట్టి హాఫ్ స్పూను ధనియాల పౌడరు, స్పూన్ జీలకర్ర పౌడరు, గరం మసాలా పొడి తిప్పుదాము చక్కగా. కొంచెం లేట్ పడుతుంది ఉడకటం, కానీ బాగుంటుంది. కాస్తంత పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, ఎంత వేసుకున్నా బాగానే ఉంటుంది. ఆకు మనకి హెల్త్కి కూడా బాగుంటుంది అన్నమాట. చక్కగా కిందకి పైకి ఎలాగా మొత్తం కలిపి పెట్టుకుందాము.
ఈ స్టేజ్లో వాటర్ పోద్దాము. ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఉడకాలి కదా, కొంచెం మట్టి చట్టీలో ఎక్కువ వాటరే పడుతుంది, ఎందుకంటే చట్టి కూడా పీల్చుకుంటూ ఉంటుంది, కొంచెం కొంచెం వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకే మూత పెట్టుకుందాము, చూద్దాము. మధ్యలో అప్పుడప్పుడు కలిగి తిప్పుకోవాలి కూరని, లేకపోతే అడుగంటిపోతుంది. మీడియంలో పెట్టాను నేను ఫ్లేము. బాగా ఉడకనిద్దాము. కూర అయిపోయిందని చూద్దాం. బా సూపర్ సూపర్గా ఉడికింది చూడండి, ఎంత బాగా ఉడికిందో. కొంచెం వాటర్ ఉంది కాబట్టి అది కూడా కొంచెం ఎగరనిద్దాము. టేస్ట్ ఇంకా ఇమ్మడించాలంటే మట్టి పాత్రలో కాస్తంత జీడిపప్పు, ఒక 5 జీడిపప్పు, ఒక 5 బాదం పప్పు మిక్సీ వేసాను. ఈ పేస్ట్ కూడా పోసేస్తున్నాను. నానబెట్టుకుని వేసుకోవచ్చండి, లేదంటే ఒకటి మిక్సీ వేసేసి కొంచెం వాటర్ పోసి ఉంచైనా పోసేయచ్చు అనమాట. కొంచెం క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది అనమాట. ఇది వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. కొంచెం హైలో పెట్టేద్దాము ఇప్పుడు, కాస్తంత ఎగిరిపోద్దాము. ఈ స్టేజ్లో ఉప్పు కారం చూద్దాం. అన్నీ సరిపోయినండి పక్కాగా. పడితే కొంచెం ఉప్పు పడుతుంది రవ్వంత అంతే. కాకపోతే జీడిపప్పు పేస్ట్ పోసాక బాగా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో, సగం ఒక నిమిషం నిమిషానికి, ఎందుకంటే మాడిపోతుంది అడుగున. వేసుకుందాము. దాదాపు ఇప్పటికండి 23 నిమిషాల దాకా ఉడికింది. ఇంకొక 3-5 మినిట్స్ అని పడుతుంది అనమాట. హాఫ్ అన్ అవర్ వేసుకోండి ఉడకటానికి. దీంట్లో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చాలా బాగా చక్కగా ఉడికిందండి. ఒక్క 2 మినిట్స్ ఉడకనిద్దాము. అయిపోవచ్చేసింది. ఆ వేడి చాలాసేపు ఉంటుంది అనమాట, మట్టి పాత్ర వేడి. అందుకే తీసేద్దాము. ఇంకా ఇంకా ఎగిరిపోద్ది కూర. కొంచెం గ్రేవీ ఉండగానే తీసేసుకోవాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఉడుకుతూనే ఉంది చూసారా. తీసేద్దాము. ఒక్క చిటికెడు ఉప్పు పడుతుంది. ఇది కూడా కలిపేసుకుని డిష్లో తీసేసుకుందాము. డిష్లో బౌల్లో తీసుకుందాము. కర్రీ చాలా చాలా రుచిగా ఉందండి, ఎమ్మీగా ఉంది, బాగా ఉడికింది. రైస్లోకి ఏంటండి, చపాతీలోకి అన్నిటిలోకి తినొచ్చండి. మీకు ఇష్టమైతే దోశల్లోకి కూడా తినొచ్చు అన్నమాట. చాలా బాదం పేస్ట్ అది పోసాం కాబట్టి జీడిపప్పు పేస్ట్ చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో. కొంచెం కొత్తిమీర వేసుకుందాము, అలాగే కొంచెం పుదీనా.
ఎంతో రుచికరమైనటువంటి మట్టి పాత్రలో చికెన్ కర్రీ రెడీ అండి. మీరందరూ కూడా టేస్ట్ చేసి ఎలా ఉందని కామెంట్ పెట్టండి. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you. Sweet corn rice with chicken curry అండి, రైతా చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరందరూ కూడా తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పి కామెంట్స్ పెట్టండి అండి. మీకు బాగా నచ్చితే కనుక షేర్ చేయండి. చేస్తారు కదా. Thank you.